రెండు వేల పంతొమ్మిది మార్చిలో అంటే మీరు అధికారంలోంచి దిగి వెళ్ళిపోయే రోజున తీసేయమ్మా దిస్ ఇస్ ది కాల్ వే మొన్న మేము పూర్చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దీని మీద వెళ్ళాడు దిస్ ఇస్ ద స్పిల్ వే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే రోజుకి చంద్రబాబు నాయుడు గారి నిర్మాణం స్పిల్వే ఇది దీనిలో ఇంకో కామెడీ కామెడీ కాదు వాస్తవం అదేంటి ముప్పై రెండు వేల మూడు వందల పదిహేను ఓ వేసి ఇక్కడ కాంక్రీట్ వేసి మేము గిన్నెస్ బుక్ రికార్డు సాధించామని చెప్తున్నారు మీరు చూశారు కదా ఇందాక కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రోజు చెప్తా ఉంటారు ఆ కాంక్రీట్ ఏమీ లేదు ఈ స్పిల్వే ఇలాగ ఉంది ఇది ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కాంక్రీట్ వేసారు క్యూబిక్ మీటర్స్ ఎన్ని ముప్పై రెండు వేల మూడు వందల పదిహేను క్యూబిక్ పెద్ద టెక్నికల్గా పెద్ద ఏమైనా తీసుకురాటం మట్టి వేసేటంతే టాక ఇంజన్ పెట్టేసారు టాక వేసేసి స్మోక్ రికార్డ్ అని బిల్ చేసేసుకున్నారు ఇట్ ఇస్ నాట్ ఏ క్రిటికల్ వర్క్ క్రిటికల్ వర్క్ అంటే ఇక్కడ నుంచి పైది ఈ ఇది వేసేసి ఏది ముందు వాటర్ పడితే ఆ గుంటలు పడకోకుండా ఉండేందుకు పెద్ద కాంక్రీట్ ప్రతి స్పిల్వే ముందు వేస్తారు దాన్ని ముప్పై రెండు వేల మూడు వందల పదిహేను క్యూబిక్ మీటర్స్ ఒక్క రోజుతో ఒక్కసారిగా వేసి గిన్నీస్ ముక్క రికార్డు సాధించామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది మీరు ఆ రోజున ఇది నది డైవర్షన్ ఇంకా డైవర్షన్ కంప్లీట్ కాలా చూశారుగా ఎట్లా ఉందో నది నెక్స్ట్ మేము పన్నులు మీరిస్తే మేము సుమారుగా ఇది మొత్తం పూర్తి చేశాము ఏమండి ఆ బొమ్మకి బొమ్మకి తేడా చూశారుగా చంద్రబాబు నాయుడు గారు చూడండి ప్లీజ్ ప్రజలు కూడా చూడండి వాళ్ళు డెబ్బై రెండు పర్సెంట్ డెబ్బై మూడు పర్సెంట్ అయితే మేమేమి చేయలేదంట ఫోర్ పాయింట్ ఫైవ్ చూడండి ఎంత క్లియర్గా మేము చేసాము ఇవన్నీ ఎలా నిర్మాణం చేసాము నది డైవర్షన్ అయిపోయింది ఇంకో ఫోటో చూపింది నెక్స్ట్ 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 ఇదిగో దిస్ ఇస్ ద టోటల్ దిస్ సింగ్ దిస్ ఇస్ ద అప్రోచ్ ఛానల్ దిస్ ఇస్ ద స్పిన్ ఛానల్ స్పిల్ వే దిస్ ద స్పిల్ ఛానల్ ఆ తర్వాత మరొంకోటి ఇంకొక ఛానల్ ఉంది ఇది ఇక్కడ మీ అందరికీ నేను చాలా వివరంగా ఇక్కడ వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను కొద్దిగా క్రిటికల్ ఇది అర్థం చేసుకోవాలి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే చాలా పెద్ద తప్పిదం చేశారు ఆయన ప్రభుత్వంలో దానివల్లనే ఇవాళ ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా వచ్చాయి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా నా హయాంలో నేను పూర్తి చేయగలుగుతాను అని గుండె మీద వేసుకునే పరిస్థితి లేదు లేదు ప్రతి సోమవారం వెళ్ళి నేను అక్కడ రివ్యూ చేస్తాననే పరిస్థితి కూడా లేదు దానికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కాదు జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే కాదు దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వారు చేసినటువంటి వ్యూహాత్మక తప్పిదాల వలన ఇవాళ ఈ పరిస్థితి నేను మనవి చేస్తున్నాను మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద డయాఫ్రమ్ వాల్ ఉంటుంది డయాఫ్రమ్ వాల్ దిస్ ఈజ్ కాల్డ్ కాఫర్ డ్యాం ఎగువ కాఫర్ డ్యామ్ దిస్ ఈజ్ కాల్డ్ దిగువ కాఫర్ డ్యామ్ ఇది స్పిల్వే ఇంకోసారి వెనక్కి వెళ్ళే మల మళ్ళీ వెనక్గా ముందుగా నెక్స్ట్ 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 ఇది ఒకసారి చూసినట్లయితే ఇది నది డైవర్షన్ కాకముందు అదే ఇందాక చూపించిన దాని మీద వరదొస్తే ఈ రకంగా ఉంది నీళ్ళిట్టు నుంచి ప్రవహించే పరిస్థితి లేదు అంత దెబ్బలు దెబ్బలుగా ఉంచుసారు కదా నది డైవర్షన్ కంప్లీట్ కాలేంకంతా తోవాలి నది తోవాలంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇది చూడండి ఇప్పుడు ఎప్పుడైతే స్పిల్వే కంప్లీట్ కాలేదో ఎప్పుడైతే నది డైవర్ట్ కాలేదో డైవర్షన్ అంటే ముందు అప్రోచ్ ఛానల్ తర్వాత స్పిల్ ఛానల్ తర్వాత మరొక ఛానల్ ఈ మూడు చేసిన తర్వాత వెళ్ళాలి దిస్ ఈజ్ అప్పర్ కాఫర్ డ్యామ్ ఆ నది ఎప్పుడైతే వరద వచ్చిందో వరద వచ్చినప్పుడు ఒకసారి వెనక్కి కొద్దిగా కొద్దిగా వెనక్కి కొద్దిగా ఇంకొద్దిగా వెనక్కి వెళ్ళి నది ఇది కంప్లీట్ కాలేదు కాబట్టి ఇది కంప్లీట్ అయిపోతే ఓకే ఇప్పుడు మేము గేట్లు పెట్టేశాం మేము ఉన్నప్పుడే గేట్లు పెట్టాం ఇప్పుడు నది డైవర్ట్ అయిపోతుంది ఎంత వరద వచ్చినా సరే ఈ స్పిల్ ఛానల్ మీద అప్రోచ్ ఛానల్ మీద పైలట్ ఛానల్ గుండా వెళ్ళి నదిలో కలిసిపోతుంది మళ్ళీ ఇది అప్పటికి ఇది కంప్లీట్ కాల ఏ రకంగా ఉంది ఇందాక చూపించా కదా ఆ రకంగా ఉంది మళ్ళీ వెనక మళ్ళా ఇందు ముందు ఇంకా ముందుగురా సో అప్పుడు అటు వెళ్ళకపోవటం వల్ల ఈ గ్యాప్ ఈ గ్యాప్ నుంచి నీరు వచ్చింది నీరు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ వాళ్ళు డయాఫ్రమ్ వాల్ వేసేసారు ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది ఇది అసలు విషయం మీరు ఇవి పూడ్చకపోవడం వలనే ఇది ఇది పోడ్చకపోవడం వలనే డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం మూర్ఖత్వం అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఇక్కడ మీరు అందరూ గమనించాల్సింది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి చెప్పారులే అక్కడ అందరు కూడా ఉన్నారు కదా నేను ఎవరు తెలిసిన ఎక్స్పర్ట్స్ అందరూ ఉన్నారు అక్కడ చీఫ్ ఇంజనీర్లు ఇంజనీర్లు ఏఎంసీలు అందరూ ఉన్నారు తెలిసే చెప్పినటువంటి తప్పిదం ఈ రెండు పూడిస్తే ఏమవుతుంది నది డైవర్ట్ కానప్పుడు నదిలో నీళ్లు ఎగదన్నుతాయి నదిలో నీళ్లు ఎగదన్నితే నేను గతంలో చెప్పాను ఎప్పుడు చెబుతున్నాను ఈ నది పైభాగంలో యాభై నాలుగు ఉన్నాయి నది ఎగదంటే మొత్తం మునిగిపోతుంది గ్రామాల గ్రామాలు మునిగిపోతాయి గ్రామాల గ్రామాలు కొట్టుకుపోతాయి హ్యూమన్ లాస్ జరుగుతుంది అందువలనే ఈ గ్యాప్ లైట్ పెట్టారు దీని అప్పుడు బొమ్మని మమ్మలు పోవడం అంటాడు ఎప్పుడు పుడుస్తాం మేము స్పిల్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత స్పిల్ ఛానల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్రోచ్ ఛానల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు నదిని మొత్తాన్ని డైవర్ట్ చేసిన తర్వాత మనం ఈ రెండు పూడ్ చేసాం అనుకో ఇంక పైకి వెళ్ళాము నీళ్లు హాయిట పోతాయి ఇంకా ఇప్పుడు మళ్ళీ వెనక్కినమ్మా ఇది ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా ఇక్కడ గేట్లు కూడా పెట్టేశాం గేట్లు పెట్టామంటే మళ్ళీ గుర్తొచ్చింది ఇంకొద్దిగా ముందు ఇంకా ఇంకా అంటే ఇంకా ఇంకా వెనక వెనక్కి ఇంకా ఇంకొద్దిగా ఇది చూడండి ఇది చంద్రబాబు నాయుడు గారు చూశారుగా గేటు పెట్టాడు గేట్ కదా రేకు ఇక్కడే భజన చేసింది చంద్రన్న చంద్రన్న అని చేసి పైన ఏమి వేయ రేకు పెట్టి రేకు ఎప్పుడు పెడతారు కంప్లీట్ అయిపోయిన తర్వాత పెడతారు స్పిల్ వే మీద అసలు ఇంకా ఇదే ఇలా కార్లు వెళ్ళేది ఇలా ఇక రేకు పెట్టేసి భయం చేసేసేసి వేపర్లు వేస్తే రీణాలలోనూ ఆంధ్రద్రలేసే అద్భుతం అమోఘం అని భజన చేశారు ఏమిటిది ఎన్ని ఊరికి భజనం చేసే కార్యక్రమం తప్ప మేము ఇది పూర్తి చేసాం నేను మనం చేస్తాం ఈ గేట్లు పెట్టి కమాన్ మళ్ళా కూడా ఇంకా అది కాదు ఇంకా వెనక ఇంకా ఇవన్నీ గేట్లు పెట్టేసిన తర్వాత ఇవి పూడ్చాలి అప్పుడు బ్రహ్మాండంగా నీరు వెళుతుంది అంటే ఇక్కడ అందరికీ అర్థం కావాల్సింది గుదిట ఇంక ఇంకెనక్ యాతావాత అందరికీ అర్థం కావాల్సింది ఆ యాథావాత అందరికీ అర్థం కావాల్సింది ఏమిటి అంటే కామన్ సెన్స్ పాయింట్ లోతుగా ఆలోచిస్తే అర్థమయ్యే పాయింట్ ప్రోటోకాల్ పాయింట్ వ్యూహాత్మకం అంటే ఏమిటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నదిని డైవర్ట్ చేయటం కంప్లీట్ అయిపోయిన తరువాత మాత్రమే మరొకసారి చెప్తున్నా ఈ నదిని కంప్లీట్ గా డైవర్ట్ చేయటం అయిపోయిన తర్వాత మాత్రమే అంటే స్పిల్ ఛానల్ దాని దిగువనున్న ప్రై ఇంకొక ఛానల్ అలాగే అప్రోచ్ ఛానల్ ఈ రెండు కూడా కంప్లీట్ చేసి ఇది కూడా కంప్లీట్ చేసి నదిని డైవర్ట్ చేసి ఇప్పుడు గేట్లున్నాయి తగ్గ నది డైవర్ట్ చేస్తున్నాం ఫిఫ్టీ ల్యాక్ క్యూసిక్ వాటర్ వస్తే అద్భుతంగా దీనిలో నుంచి రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది ఎగదండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత యూ హ్యావ్ టు స్టార్ట్ కాఫర్ డ్యామ్స్ ఈ కాఫర్ డ్యాము ఈ కాఫర్ డ్యాము అప్పుడు వేయాలి అప్పుడు వేసి ఆ తరువాత ఇక్కడికి ఇక్కడికి మధ్యన కాఫర్ డ్యాములు పూర్తయిన తరువాత ఈ భాగం అంతా కూడా వర్కింగ్ ప్లేస్ అవుతున్న తరువాత అప్పుడు డయాఫ్రమ్ వాల్ వేయాలి సింపుల్ ఆలోచిస్తే అర్థమవుతుంది ఇది కంప్లీట్ కాలేదు ఇది మొదలు సరిగ్గా పెట్టలేదు అక్కడ డయాఫ్రమ్ వాలు వేసేశారు కాఫర్ డ్యాములు వేసేసారు బొక్కలు పెట్టారు మమ్మల్ని పొడవమంటారు కాంట్రాక్టర్ లేకపోవటం వల్ల పోవలేదంటారు ఏమిటి అబద్దాలు ఇంత టెక్నికల్గా ఇంత క్లియర్గా అర్థమవుతున్నప్పుడు ఎందుకు అబద్దాలు ఆడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన మీరు తప్పు కదా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద వృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు మీ చిత్తశుద్ధిగా ఆలోచించేటటువంటి వ్యక్తి నీ కుమారుడు వయసున్న వ్యక్తి ఆయన మీద నువ్వు బురద తల్లేటటువంటి కార్యక్రమం ఆయన ఏదో చేయాలనే తాపత్రయం కనిపిస్తుంది తప్ప గోదావరి నీళ్లను మరలించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలనే తాపత్రయం నీకు ఏ క్వశ్చనా కనపడలేదని మా బాధ మా ఆవేదన మాకు మంట అంతకుమించి ఏమీ లేదు మీ మీద మా కోపం ఎందుకు చెప్పండి ఇలా ఈ కాఫర్ డ్యాములు ఇవన్నీ కూడా పూర్తి చేయకోకుండా ఇవాళ వేసి మేము ఇది చేసామే నేను చెప్తున్నా ఇది మేము పూర్తి చేసాం ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఇది మేము పూజ చేసాం ఇది మేము పూర్తి చేసాం అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే డయాఫ్రమ్మాలు దెబ్బతిందని ఇంతవరకు అనుకోలేకపోయారు అన్నాడు డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని ఎవరు అనుకుంటారండి ఎక్స్పర్ట్ ఎవరు లేరు డయాఫ్రమ్ వాళ్ళు భూమిలో ఉంటుంది కొట్టు ఒకసారి వాళ్ళ పైన గనకెళ్ళు కాదు చివరికి రాస్ ఇది దిస్ ఈస్ డయా ఫ్రమ్ వాల్ ఇది ఫ్రమ్ వాల్ ఇదిగో ఈ మొక్కలు మొక్కలుగా దెబ్బతిన్నట్టు కనపడింది ఇది ఇక్కడే కనపడి పైకి కనపడుతుంది పై కనపడితే దెబ్బతిని అంటే చెబుతాం లోపలేం జరిగింది చాలా వంద మీటర్లు రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు ఎంత పడుతున్నదో తెలియదు మనకి దీన్ని ఎవరు చెప్పాలి ప్రభుత్వం ఎవరు చెప్తారు మనిషి చచ్చిపోతే మనిషి చచ్చిపోయే చెప్పలేము డాక్టర్ చెప్పాలి కాబట్టి దీన్ని ఎక్స్పర్ట్స్ రావాలి అందువల్ల ఎన్హెచ్పిసి నేషనల్ పవర్ నేషనల్ డెవలప్మెంట్ పవర్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి వచ్చి వాళ్ళు ఏదో విద్యుత్ తరంగాలు పంపించి ఒక ఆరు నెలలు టెస్ట్ చేసి అప్పుడు చెప్పారు డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందండి పలానా పలాన పలానా పార్ట్లు దెబ్బతింది దాన్ని అక్కడ మీరు ఆ పార్ట్లు బాగు చేసుకుంటారో లేకపోతే మీరు ఇంకొక డయాఫ్రమ్ వాళ్ళు ప్యారలల్ గా వేసుకుంటారో ఎన్హెచ్పిసి నేషనల్ పవర్ కార్పొరేషన్ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళు దాన్ని టెస్ట్ చేసి గత సంవత్సరం క్రితం చెప్పారు అప్పుడు దాకా దెబ్బ తినిపోయిందని అనుకోవచ్చు తప్ప సర్టిఫికెట్ లేదు ఇది పరిస్థితి ఇంకొక ప్రమాదకరమైన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటిది ఇంకొద్దిగా మూలముందు ముందు ఇంకా ఇంకా అమ్మ సరే ఇది మొత్తం ప్రాజెక్ట్ అనుకోండి ఇదేమో డైవర్షన్ ఆఫ్ ది రివర్ ఒరిజినల్ రివర్ ఇది డైవర్షన్ రివర్ ఇది ఇది కాఫర్ డ్యాములు ఇది డయాఫ్రామ్ వాల్ ఇది మీ క్షుణ్ణంగా చూస్తే ఒకసారి అర్థమవుతుంది నేను పదే పదే చెప్తున్నా సామాన్యుడిగా అంత తేలిగ్గా అర్థమయ్యేటటువంటి అంశం కాదు ఫస్ట్ రమ్మ సో ఇది టోటల్గా మేము చేసినటువంటి కార్యక్రమం ఇక్కడ ఇక్కడ గైడ్ బండ్ అని ఒకటేసాం అదేంటంటే అది మొన్న కుంగింది సరే అది పెద్ద ప్రమాదకరమైంది కాదు డైవర్షన్ ఆఫ్ వాటర్ వస్తున్నప్పుడు దీని మీద లోడ్ పడకోకుండా ఒక గైడ్ బండి ఏమన్నారు అది కూడా లేటెస్ట్గా ఉన్న రెండు వేల మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేయబడినటువంటి డిజైన్ అది దాన్ని వేయటం జరిగింది అనమాట అదేదో కొద్దిగా కుంగింది అదేం పెద్ద డేంజరస్ ఇష్యూ కాదు ఇది టోటల్గా అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం నేను మరొకసారి మనవి చేస్తున్నా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రభుత్వం పోలవరం విషయంలో కించిత్తు కూడా తప్పు చేయలేదు తొందరగా పూర్తి చేయాలని తాపత్రయపడలేదు ప్రోటోకాల్ ప్రకారం పూర్తి చేయాలని తాపత్రయపడింది దాని ప్రకారమే బ్రహ్మాణ క్రిటికల్ గా ఉన్నటువంటి పనులన్నీ కూడా వదిలేశారు తెలుగుదేశం పార్టీలో ఎందుకంటే ఇదే ఇందాక చెప్పాను కదా మూడు వేల ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మూడు వందల పదిహేను క్యూబిక్ మీటర్లు వేసేసి డబ్బులు చేసేసుకోవటం క్రిటికల్గా ఉన్నాయి చేయలేదు మేము వచ్చిన తర్వాత క్రిటికల్గా ఉన్నాయన్నీ చేశాం చేసాం దానికి బిల్లులు పెద్దగా రాకపోయినా క్రిటికల్గా ఉన్నటువంటి కూడా చేయటం జరిగింది అనేది కూడా మనం చేస్తున్నాం ఇంకొక అంశం ఏంటంటే ఒకటి ఈ రెండు కాఫర్ డ్యాములు కూడా మా ప్రభుత్వం రాకముందే నిర్మాణం ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో వాటి గ్యారంటీ పీరియడ్ కేవలం మూడు సంవత్సరాలు లేదంటే మూడున్నర సంవత్సరాలు ఇప్పుడు ఎన్నైపోయింది మేము ఐదు సంవత్సరాలు ఉన్నాం అంతకుముందు ఒక సంవత్సరం క్రితం ప్రారంభించారు ఆరు సంవత్సరాలు అయిపోయింది అందువల్ల సీపేజ్ విపరీతంగా వస్తుంది దీనిలోకి సీపేజ్ వస్తుంది ఇటు నుంచి నుంచి ఈ సీపేజ్ని తోడివేయడానికి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సీపేజ్ తోడేయాలి ఈ గ్రౌండ్లో ఉండాలంటే సీపేజ్ రాకోకుండా ఉండాలంటే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలి మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలంటే డయాఫ్రమ్ వాళ్ళు వేసే మూడు సంవత్సరాల ముందే వేయాలి వీళ్ళేమో అసలు ఈ స్పీన్ కంప్లీట్ కాకుండానే డయాఫ్రామ్ వాళ్ళ వేసేశారు కాఫర్ డ్యాములు వేసేశారు కాఫర్ డ్యాములో కొన్ని భాగాలు బొక్కలు పెట్టేశారు ప్రోటోకాల్ అంతా కూడా భిన్నంగా చేశారు వ్యూహాత్మకమైన తప్పిదాలన్నీ చంద్రబాబు నాయుడు గారు దేవినేని ఉమ్మగారు చేసి మా మీద పడితే ఏం ఉపయోగం చెప్పండి ప్రజాదానాన్ని దుర్వినియోగం చేసింది మీరు తప్ప మేము కాదని ఈ సందర్భంగా నేను మనవి మా మీద మీరు జోకులు వేయచ్చు నాకు అర్థం కాలేదంటే నవ్వుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు ఇందాక మీడియా ప్రతినిధులు అడిగారు ఏమండి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఏంటి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు ఏమిటి అని చూడాలి అన్నాడు ఆయనకు అర్థం కాలేదేమో మరి చూడాలంటే సింపుల్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎత్తున ఫస్ట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు నీరు నిలబెడతారు గ్రావిటీ ద్వారా పంపిస్తారు ఆ తరువాత ప్రాజెక్ట్ను అంతా పరిశీలించిన తర్వాత సెకండ్ స్టేజ్ ఆఫ్ ది ప్రాజెక్ట్ ఈజ్ నలభై ఐదు పాయింట్ ఏడు రెండుకు నీళ్లు పెడతారు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకి రీహాబిలిటేషన్ కానీ భూసేకరణ కానీ ఒక పద్ధతిలో ఉంటుంది నలభై ఐదు పాయింట్ ఏడు రెండుకి అయితేప్పటికి దాని ఎన్హాన్స్మెంట్ పెరుగుతుంది అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనేది చట్టంలో ఉన్నటువంటి అంశం అది తీసుకురావాల్సింది కూడా చంద్రబాబు నాయుడు గారే ఈ రెండు స్టేజ్ల్లో మాత్రమే మేమున్నా చంద్రబాబు ఉన్నా మరొకళ్ళు ఉన్నా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుని ఫస్ట్ ఫేజ్లోను నలభై ఐదు పాయింట్ ఏడు రెండుని సెకండ్ ఫేజ్లోను పూర్తి చేయడం జరుగుతుంది ప్రాజెక్టు అది ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనే విషయాన్ని పక్కన పెడితే ఎవరున్నా అదే చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నా మేమున్నా దాన్ని పోయినసారి మా మీద వి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకే మీరు పరిమితం అయిపోయారు తెలంగాణకు భయపడి అనేటువంటి పిచ్చి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం తెలుగుదేశం వారు చేశారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం చంద్రబాబు నాయుడు గారికి మరొక మాట ఈ సందర్భంగా నేను చెప్తున్నా మీరు చేసినటువంటి తప్పిదాలు అప్పుడు ఇప్పుడు ఒకటే ఒకటి నెంబర్ వన్ వే కంప్లీట్ కాకోకుండా స్పిల్ ఛానల్ కంప్లీట్ కాకోకుండా అప్రోచ్ ఛానల్ కంప్లీట్ కాకోకుండా నది డైవర్షన్ కంప్లీట్ కాకోకుండా కాఫర్ డ్యాములు ప్రారంభించి డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేయటం నెంబర్ వన్ చరితాత్మక తప్పిదం నెంబర్ టూ కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ప్రాజెక్టుని తగుదునమ్మాని నేను చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము ముందు పెడతామని తర్వాత మీరు ఇవ్వమని పదమూడు పద్నాలుగు రేట్లతో పదహారవ సంవత్సరంలో మీరు అంగీకరించడం అనేది ద్రోహం చరితాత్మకమైన తప్పిదం నెంబర్ త్రీ రెండు వేల పద్దెనిమిదికే పూర్తి చేసి ఇందా చెప్పాడు కదా నీళ్లు నిలబెట్టి అపర భగీరథుడు చంద్రబాబు అని చెబుతామని చెప్పిన మీరు అది కూడా చేయలేకపోయారు ఈ మూడు తప్పిదాలు మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం మీరు చేయడం దుర్మార్గం అన్యాయం నేను మనవి చేస్తున్నా పోలవరం ప్రాజెక్టు పూర్తయి నీళ్లు గలగలమంటూ గోదావరి ప్రాంతంలోనే కాదు అన్ని ప్రాంతాల్లో ప్రవహిస్తే ముందు శాంతించేది రాజశేఖర రెడ్డి గారి ఆత్మని కూడా మనవి చేస్తున్నా మీ ధోరణి చూస్తే మీ టైంలో మీరు పూర్తి చేసేటట్టు లేరు మళ్ళా రాజశేఖర రెడ్డి కొడుకే దీన్ని ప్రారంభిస్తాడనేటువంటి నమ్మకం విశ్వాసం నా గుండెల్లో ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను మీరు అనేక పాపాలు చేశారు ప్రాజెక్టుల విషయంలో ఆ పాపాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలని ప్రయత్నం చేయటం దుర్మార్గం అన్యాయం అక్రమం గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా వయసులో మీరు పెద్దవారు అనుభవంలో మీరు పెద్దవారు అయినంత మాత్రాన అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం దయచేసి చేయవద్దని వాస్తవాలను ఇప్పటికైనా అంగీకరించి త్వరితగతిన ఈ ప్రాజెక్టును మీరు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకేమైనా మీకు ప్రశ్నలుంటే సమాధానం చెప్తాను